Hi friends, welcome to our channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఈ వీడియో ఏంటి అంటే, మనం రీసెంట్గా అయితే నేను అప్లై చేశాను మానిటైజేషన్కి. మానిటైజేషన్ మొత్తం అయిపోయింది. కాకపోతే అది నా ఛానల్ మానిటైజేషన్ ఎవరు చేశారు అనేది అయితే ఒక వీడియో పెట్టాను కదా, దాని గురించి క్లారిటీ కోసం ఇది ఇంకో వీడియో అండి. నాకైతే మానిటైజేషన్ ఎవరికైనా సరే ఛానల్ మానిటైజేషన్ అయింది అంటే ఫోర్ లాంగ్ వీడియోస్ పెట్టిన వాళ్ళకైతే ఫోర్ థౌసండ్ వాచ్ అవర్స్ అవ్వాలి. షార్ట్ వీడియోస్ నుంచి అయితే హండ్రెడ్ ల్యాక్స్ వ్యూస్ అవైతే ఫుల్ మానిటైజేషన్ కి. అది ఆఫ్ అయితే మనకి three thousand watch time hours అయినా చాలు. నెక్స్ట్ ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అవ్వాలి. అలాగే థర్టీ ల్యా థర్టీ ల్యాక్స్ వ్యూస్ అయితే రావాలి షార్ట్స్ ఫీల్డ్ లో. ఇవన్నీ అయ్యింది అంటే యూట్యూబ్ స్టూడియోలో మనకి మానిటైజేషన్ డాలర్ సింబల్ ఉంటుంది కదా, అదైతే ఆటోమేటిక్ దాని మీద మానిటైజేషన్ అప్లై అనేసి అయితే మనకు వస్తుంది, ఎలిజిబుల్ టు అప్లై అని. ఆ విధంగా మనకైతే మెయిల్ వచ్చింది. నేనైతే అప్పుడు చేయలేదు, అంటే నేను థర్టీ లాక్స్ వ్యూస్ ఆఫ్ చేయలేదు. నేను హండ్రెడ్ వరకు అయ్యాక చేద్దాం, ఫుల్ మానిటైజేషన్ అయ్యాక చూద్దాం అనేసి మొత్తం వంద లక్షల వ్యూస్ అయిన తర్వాతే చేశాను. చేసిన తర్వాత మనకు ఆటోమేటిక్ గా గూగుల్ అదే మెయిల్ కూడా మెయిల్ ఐడికి ఒక మెయిల్ వస్తుంది, అప్లై మానిటైజేషన్ అప్లై అని. అలాగే మనకి ఈ విధంగా నేను ఆల్రెడీ ఇంతకు ముందు కూడా నేనే అప్లై చేశాను కదా, అది అప్లై చేయడం ఏమి ఉండదండి. మనకి ఛానల్లో మనం ఏమైనా రీయూజ్ కంటెంట్ పెట్టుకున్నామా లేదా అవన్నీ చూసి అయితే అప్లై చేయాలి. నేను ఇంతకు ముందే టూ టైమ్స్ కూడా అప్లై చేశాను. టూ టైమ్స్ నాకు రీయూజ్ కంటెంట్ అని పడిపోయింది. ఈసారి అయితే నాకు అవగాహన వచ్చింది, ఇంకా ఏవి ఉంచకూడదు అనేసి అన్ని ఏవేవి ఉన్నాయో నేను గూగుల్ నుంచి వాడినవైనా, హీరో హీరోయిన్స్ అయినా, లేకపోతే బయట డ్యాన్సులవి ఇలాంటివి ఉంటాయి కదా, అన్ని వీడియోస్ డిలీట్ చేశాను. ఓన్లీ నా ఫోన్తో తీసిన వీడియోస్ మాత్రమే ఛానల్లో ఉంచాను, మిగతా అవన్నీ డిలీట్ చేశాను. చేసిన తర్వాత మానిటైజేషన్కి అప్లై చేసిన తర్వాత సక్సెస్ఫుల్ అని వచ్చింది. వచ్చిన తర్వాత మూడు మనకి త్రీ ఆప్షన్స్ ఇచ్చాయి. అంటే మన పేరు, అడ్రస్, అలాగే గూగుల్ యాడ్సెన్స్ క్రియేట్ చేసుకోవడం ఇవన్నీ ఉంటాయి కదా. అలాగే పేరు, అడ్రస్ అంతవరకు నేను చేశాను. ఆ తర్వాత గూగుల్ యాడ్సెన్స్ ఎలా క్రియేట్ చేయాలని యూట్యూబ్లో చాలా వీడియోస్ ఉన్నాయి, అవి చూశాను. కానీ ఇంకా నాకు అర్థం కాలేదు ఎన్ని చూసినా సరే ఎలాగో, ఎందుకంటే ఇది ఫస్ట్ ఫస్ట్ అంటే వన్ టైం ఆప్షన్ కదా, మళ్ళీ ఏదైనా కొంచెం తప్పు చేసినా సరే మళ్ళీ మనకి మానిటైజేషన్కి అవ్వాలంటే చాలా టైం పట్టేస్తుంది అనేసి ఇంక నేను ఏం చేశానంటే టెక్ ఛానల్స్ అన్ని చూశాను. అందులో ఒక పెద్ద టెక్ ఛానల్ అయింది, పేరు చెప్పట్లేదు కానీ ఆ అన్నయ్యకి అయితే కాల్ మీ ఫోర్ యాప్ నుంచి అయితే కాల్ చేసాము. అందు నుంచి అయితే నార్మల్గా కాదండి, మనకి నార్మల్గా కాల్ లిఫ్ట్ చేశారు అంటే మనకి ఫిఫ్టీ రూపీస్ వరకే పడిపోతుంది. అందులో ఫైవ్ హండ్రెడ్ దానికి ఫోన్ అదే రీఛార్జ్ చేసి కాల్ మీ ఫోర్ యాప్ నుంచి అయితే మేము ఫోన్ చేస్తే అన్నయ్య వచ్చేసి లిఫ్ట్ చేశారు. చేసిన తర్వాత మాకు మెయిల్ ఐడి, పాస్వర్డ్ అవన్నీ కావాలి, ఇన్స్టాలో మెసేజ్ చేయమన్నారు. నాకైతే ఇన్స్టాగ్రామ్ కూడా లేదు అప్పటి వరకు. ఇంక అప్పటికప్పుడు ఇన్స్టాగ్రామ్ క్రియేట్ చేయించాము. ఎలా చేయాలో యూట్యూబ్లోనే ఉంటాయి కదా, చూసి ఇన్స్టాగ్రామ్ అవన్నీ క్రియేట్ చేసిన తర్వాత అన్నయ్యకైతే మెసేజ్ పెట్టాము ఇన్స్టాలో. పెట్టిన తర్వాత కూడా అన్నయ్య రిప్లై ఇవ్వలేదు, టూ డేస్ అయింది. మళ్ళీ కాల్ మీ ఫోర్ యాప్లో చూస్తే నేను కొంచెం బిజీగా ఉన్నాను అని చెప్పారు. ఇంకా అవదు, ఎందుకంటే మనకు అప్పటికే ఛానల్ మీద కొన్ని వ్యూస్ వస్తుంటాయి కదా, అవన్నీ పోతుంటున్నాయి, ఎలాగా మళ్ళీ టైం అయిపోతుంది, అవుద్దా లేదా అనేసి ఇంకా అలా ఆలోచిస్తున్నప్పుడు అప్పటికే నేను చాలా రోజుల నుంచి ఆ ఛానల్ ఫాలో అవుతున్నాను. మాధురి టెక్ ఛానల్ అనే ఛానల్ ఉంది కదా మాధురి సిస్టర్ది, ఆవిడ చూసాను వీడియోస్ అన్ని. అలాగే ఆవిడ ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా ఛానల్లో అప్పుడప్పుడు ఇస్తారు కదా, అందులో చూసి ఆవిడకి Madhuri tech channel Instagram page నుంచి రిక్వెస్ట్ పెట్టాను ఆ సిస్టర్కి, ఛానల్ నా ఛా సిస్టర్ నా ఛానల్ మానిటైజేషన్ చేయండి అని. వెంటనే, అంటే ఇది ఫ్రీ మానిటైజేషన్ అయితే కాదు, పెయిడ్, డబ్బులు కట్టి మానిటైజేషన్, అది కూడా చాలా చాలా రీజనబుల్ ప్రైస్లో అండి. మనకి పెద్ద పెద్ద టెక్ ఛానల్స్ ఉంటాయి కదా, వాళ్ళైతే చాలా ఎక్కువ తీసుకుంటాను విన్నాను. ఈవిడ అదే సిస్టర్ది కూడా చాలా ఫాలోవర్స్ చాలా ఉన్నాయి, కానీ నాకైతే మానిటైజేషన్ చాలా తక్కువ ప్రైసే అనిపించింది. రీజనబుల్ ప్రైస్లో అయితే నా చాలా మానిటైజేషన్ చేశారు. ఎందుకంటే నేను అప్పటికే అప్లై చేస్తాను కదా, నేను ఛానల్ అంతా చెక్ చేసుకుని అప్లై చేస్తాను, మానిటైజేషన్ కూడా అయిపోయింది. ఆ తర్వాత పేరు ఇవ్వడము, నెక్స్ట్ పాన్ కార్డులో నేమ్ ఇవ్వడం అవన్నీ నేనే చేసుకున్నాను. ఆ తర్వాత కదా, అందుకోసం ఆవిడ అన్నారు మీ ఛానల్ ఆల్రెడీ హాఫ్ మానిటైజేషన్ మీరే చేసుకున్నారు, ఇంకా హాఫ్ ఉంది, ఇక్కడ నుంచి మీకు ఫస్ట్ పేమెంట్ వరకు నాది పూర్తి బాధ్యత వహిస్తాను, మీకైతే ఇంత ఇంత డబ్బులు పడతాయి అనేసి అయితే చెప్పారు. చెప్పిన తర్వాత నాకు చాలా రీజనబుల్ ప్రైస్ అనిపించింది. ఓకే సిస్టర్ అనేసి అయితే ఆవిడకి మెయిల్ ఐడి అదే పాస్వర్డ్ అన్ని ఇచ్చిన తర్వాత ఇచ్చేసి ఆ సిస్టర్ని మొత్తం మానిటైజేషన్ చేసి గూగుల్ యాడ్సెన్స్ పిన్ అవన్నీ కూడా చేశారండి. నాకు మాట గూగుల్ యాడ్సెన్స్ అయితే మనకు మామూలుగా ఫార్టీ డేస్లోనే వస్తుందంట, థర్టీ టు ఫార్టీ. నాకు దగ్గర దగ్గర ఫిఫ్టీ డేస్ అయినా రాలేదని చాలా ఇబ్బంది పెట్టేసేదాన్ని, మెసేజ్లు పెట్టి సిస్టర్ నాకు ఇంకా రాలేదని. ప్రతి దానికి ఓపిక్గా కూడా చాలా ఓపిక్గా చెప్పారు, చాలా నీట్గా చెప్పి నా ఛానల్ అయితే పూర్తిగా మానిటైజేషన్ చేసి మనకి ఫస్ట్ పేమెంట్ వరకే ఆ సిస్టరే తీసుకున్నారు. మీలో ఎవరికైనా సరే మానిటైజేషన్ గురించి డౌట్లు ఉన్నా మీరు చెయ్యలేము అనిపిస్తే అనవసరంగా టైం వేస్ట్ చేసుకోకండి, మాధురి సిస్టర్ని అయితే కన్సల్ట్ అవ్వండి, చాలా బాగా చెప్తారు. అలాగే మీకు రీజనబుల్ ప్రైస్లో అయితే మీ ఛానల్ మానిటైజేషన్ అయిపోతుంది. ఇది ఫ్రెండ్స్ నా మానిటైజేషన్ వీడియో. అలాగే గూగుల్ యాడ్సెన్స్ పిన్ ఇవన్నీ వీటి గురించి కూడా ఇంకో వీడియో అయితే నేను చేస్తాను. Thank you so much friends.